పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్లో భారత్ విజయం సాధించింది. ఈ మ్యాచ్లో రోహిత్ శర్మ కెప్టెన్సీ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఎందుకంటే మొదట పవర్ ప్లేలోనే ఇద్దరు సీనియర్ బ్యాట్స్మెన్స్ వికెట్లు కోల్పోయి పీకల్లోతు కష్టాల్లో ఉంది భారత్. ఇలాంటి సందర్భంలో ఎప్పుడు కూడా ఆడని అక్షర్ పటేల్ని తీసుకొచ్చి టాప్ ఆర్డర్లో ప్లేస్ చేయడం ద్వారా మంచి రిజల్ట్స్ అయితే సంపాదించింది భారత్. ఇలాంటి రిస్కీ నిర్ణయాలు రోహిత్ శర్మ తీసుకోవడం కొత్తేమీ కాదు. కానీ ఇలాంటి వరల్డ్ కప్ సందర్భంలో కూడా తను తీసుకొని ఇలాంటి రిజల్ట్ అయితే సంపాదించాడు. ఈ మ్యాచ్లో సూర్యకుమార్ యాదవ్ పెద్దగా పర్ఫార్మెన్స్ చేసింది లేదు. అదే తను రెగ్యులర్గా దిగే స్థానంలో దిగి దిగి ఇలా అవుట్ అయ్యి ఉంటే టీం మీద మరింత ప్రెషర్ అయితే పెరిగి ఉండేది. అలా కాకుండా అక్షర్ పటేల్ రావడం, తను ఒక ట్వంటీ రన్స్ ఎయిటీన్ బాల్స్లో స్కోర్ చేయడం అనేది చాలా శుభపరిణామం. అలా అలానే కాకుండా తను బౌలింగ్లో కూడా కాంట్రిబ్యూషన్ చేశాడు. తను స్పెల్ ఇచ్చినప్పుడు రోహిత్ శర్మ తన కెప్టెన్ నమ్మకాన్ని వమ్ము చేయకుండా చాలా అద్భుతంగా బౌలింగ్ చేశాడు. తను వేసిన రెండో ఓవర్లో ఫస్ట్ బాల్కే వికెట్ తీశాడు. అది కూడా top order batsmen Usman Khan wicket తీయడం ద్వారా మరింత పీకల్లోతు కష్టాల్లోకి నెట్టాడు పాకిస్తాన్ని. ఇలా అసాధారణమైన కెప్టెన్సీ స్కిల్స్ చూపించడం ద్వారా రోహిత్ శర్మ అసలు గెలవలేని మ్యాచ్లో కూడా భారత్ని గెలిపించి పెట్టాడు. ఇలా ఒకటి కాదు, ఇలా చాలా నిర్ణయాలే తీసుకున్నాడు. బూమ్రాని డెత్ ఓవర్స్ దాకా బౌలింగ్ చేపించకుండా ఉండటం కూడా ఒక మంచి వ్యూహమే. జనరల్గా ఏ టీం అయినా వాళ్ళ ముఖ్యమైన బౌలర్ని మొదట పవర్ ప్లేలోనే బౌలింగ్ చేపించి ఒక వికెట్లు పడగొట్ట ఉద్దేశంతో కనిపిస్తారు. కానీ రోహిత్ శర్మ అలా కాకుండా అర్షదీప్ చేత బౌలింగ్ చేపించాడు. బూమ్రాని డెత్ ఓవర్స్ వరకు మిగిలి ఉంచడం ద్వారా తనైతే బాగా ప్రభావితం అయితే చేయగలిగాడు. ఇన్ఫ్యాక్ట్ పదహారో ఓవర్ వరకు కూడా బాల్ టు బాల్ ఉంది పాకిస్తాన్ స్కోరు. కానీ తర్వాత బూమ్రా బౌలింగ్ వచ్చిన తర్వాత మొత్తం మారిపోయింది, ఇండియా వైపు టర్న్ అయిపోయింది. ఇలా టీమిండియా గెలుపులో మెయిన్ బూమ్రా మరియు రోహిత్ శర్మ, అక్షర్ పటేల్లు తమ పాత్ర పోషించడం ద్వారా ఇండియాకి మంచి విజయాన్ని అయితే అందించారు. రోహిత్ శర్మ తాజా విజయంపై స్పందించాడు పాకిస్తాన్ మాజీ కెప్టెన్ షాహీన్ అఫ్రీది. పొగడ్తలతో ముంచెత్తాడు రోహిత్ శర్మని.